ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లకు శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వృద్ధ పింఛనుదారులకు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అంటే డిఎల్సిను ఇంటి వద్దే సమర్పించవచ్చని తపాలా శాఖ పేర్కొంది. అందుకోసం గడప వద్దకే సేవలు అందించేలా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టున్నట్లు తెలిపింది. జిల్లా పోస్టాఫీసులో స్మార్ట్ ఫోన్ల ద్వారా ముఖ ఆధారిత విధానంలో పింఛనుదారులకు డిఎల్సీలను సమర్పించవచ్చని, అలాగే ఇంటి వద్దకు కూడా పోస్టాఫీసులు సేవలు అందిస్తాయని అధికారులు పేర్కొన్నారు. పింఛనుదారుల సంక్షేమ శాఖ అంటే డిఓపిపిడబ్ల్యూ అన్ని జిల్లా కేంద్రాలు, ముఖ్యమైన నగరాల్లో నవంబర్ 1 నుంచి నవంబర్ 30 వరకు డిఎల్సి క్యాంపస్ 3.0ను నిర్వహించనున్న నేపథ్యంలో పోస్టాఫీసులో సేవల ప్రాధాన్యం సంతరించనున్నాయి. డిఎల్సి క్యాంపస్ 3.0పై సన్నాహక సమావేశాలను సంబంధిత అధికారులు గురువారం అన్ని జిల్లా పోస్టాఫీసుల్లో నిర్వహించారు. పింఛనుదారుల సంక్షేమ సంఘాలు, పింఛను పంపిణీ చేసే బ్యాంకులు, ఆధార్ సంబంధిత సంస్థలతో పోస్టాఫీసులు సమన్వయం చేసుకోవాలని అందులో నిర్ణయం తీసుకున్నట్లు సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుక్రవారం తెలిపింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే.